కళాశాల కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ సందర్భంగా మొత్తం పదరకాల పోటీలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ చంద్రశేఖర్ సాంకేతిక సలహాదారులు రామోజీ ఫిలిం సిటీ పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు ప్రధాన సిస్టర్ వేలంగి కుమారి గౌరవ అతిథులు సినీ నిర్మాత శివప్రసాద్ ర్యాప్ సింగర్ నోయల్ మరియు ప్రముఖ వ్యాపారవేత్త కామాక్షి అగర్వాల్ పాల్గొన్నారు ఈ కార్యక్రమం ముఖ్య సంయోజకరాలు అనిత ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ముఖ్య అతిథులతో బహుమతులు సర్టిఫికేట్లు ప్రదానం చేశారు okay all will be bought from somebody yesterday there is a market and managers training